ఆల్ ఇండియాలో దేవుళ్ళందరికీ మీకు నా దండాలు. నా కష్టార్జితంతో నా భార్యకి మూడోసారి కడుపోయింది. రెండు కాన్పులోనూ ఆడబిడ్డలే పుట్టారు. ఈసారైనా నాకు మగబిడ్డని, పైగా యాభై లక్షల ఆస్తికి వారసుడిని పుట్టేలా చేయి స్వామి. మీకేమాత్రం నా మీద దయ ఉన్నా ఈ కొబ్బరికాయ పగిలి ముక్కలైపోయి ఆ పగిలిన ముక్కల సరిసంఖ్య అయితే ఆడ, బేసంఖ్య అయితే మగ మహారాజు. బేసంఖ్యే ఎలా చూడు స్వామి. హరహర మహాదేవ్ శంభో శంకర. మగపిల్లాడు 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 మగపిల్లాడు. ఒరేయ్, ఇంతలో మీరు ఎక్కడ వచ్చారా దొంగ కూడా ఉండలారా? నీకే వచ్చింది రోగం. నా పూజంతా నాశనం చేశారు కదా కొండ ముచ్చుతలారా, గురెళ్ళ వసలారా, దిక్కులేని వసలారా. అమ్మో, డెలివరీ టైం అయిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలి. సిస్టర్, మా ఆవిడకి డెలివరీ అయిందా? మగపిల్లాడు పుట్టాడా?
ఇప్పుడే లేబర్ రూమ్కి తీసుకెళ్లారు.
నాలుగు ఇంజక్షన్లు ఎక్కువేసినా సరే మగపిల్లాడు పుట్టేలా చూడండి. ఇంతకీ మా అమ్మగారు వచ్చారా?
మీ అమ్మ ఎవరో నాకు తెలియదే.
మా అమ్మ మీకు తెలియదా? ఏ పేరు చెప్తే పసిపిల్లలు పీచు మిఠాయి తినడం కూడా మానేస్తారో, ఏ చూపెడితే నీళ్లు కూడా నిప్పులా భగ్గుమంటాయో ఆ మహాతల్లి మా అమ్మ మంగమ్మ మీకు తెలీదా? ఏ ఊరు నరసమ్మ నువ్వు? అమ్మా, నీకు శుభవార్త. మా నాన్న నా కడుపున నీ మనవడిగా పుట్టబోతున్నాడు.
పురుడొచ్చిందా?
ఇంకా సేపట్లో వచ్చేస్తుంది. ఈసారి ఖచ్చితంగా మగబిడ్డ పుడతాడని డాక్టర్ చాలా విశ్వాసంగా చెప్పాడు.
కంగ్రాచులేషన్స్ బుచ్చిబాబు గారు.
Thank you doctor, thank you very much.
మీకు ఆడపిల్ల పుట్టింది.
నేను చెప్పాను వదినా, ఇక ఒక్క క్షణం ఇక్కడ మనం ఉన్నా మనకు అవమానం.
పద.
అమ్మా ఆగమ్మా, డాక్టర్ సరిగా చూసి ఉండు, మరొకసారి చూస్తే నిజం బయటపడుతుంది.
ఆ బిడ్డ ఆడ మగ అనేది ఒక్కసారి చూస్తే చాలు. పద వదినా.
నాయన పోనీలేరా, ఎవరైతేనే మన అదృష్టం.
మామయ్య,
పొద్దున్నే మొదలు. ఆ వస్తున్నా.
ఏం బాబు, నువ్వు ఇంకా రేషన్ షాప్కి వెళ్ళలేదా?
ఏయ్, అడగటానికి నువ్వెవరు?
నాకు తెలియకుండా మీ అత్తగారింటికి ఎందుకు వెళ్ళావురా?
రామ రామ, అదే మాటమ్మా. నువ్వు చెప్పే వరకు నాకు పెళ్ళైందని సంగతే గుర్తులేదు. అలాంటిది నీ మాట కాదని దాని దగ్గరికి ఎలా వెళ్తానమ్మా?
నోర్మై, నువ్వు ఆ ఇంటికి వెళ్ళకపోతే అది ఇప్పుడు కడుపుతే ఎలా ఉంది?
అరేను, నీ పెళ్ళాం రాసింది, నువ్వెంతో ప్రేమగా రాసిన ఉత్తరం కూడా అందిందట.
<laughs> నీ మీద ఒట్టమ్మా, ఒక్క కార్డు ముక్క రాశానంతే.
అయితే ఆ కార్డే కడుపు చేసిందా?
ఇంటర్వ్యూ అంటే
ఏడ్చావులే. ఎప్పుడైతే అది ఇద్దరు ఆడపిల్లల్ని కందో అప్పుడే ఈ ఇంటికి దానికి సంబంధం తెగిపోయింది. ఇంకొకసారి ఆ ఇంటి గుమ్మం తొక్కావో దానికి పట్టిన గతే నీకు పడుతుంది, జాగ్రత్త.
మరేను, మా అమ్మాయి రమ్మని చేసుకుని ఉంటే ఈ పాటికి గొంపెడు మగపిల్లలు పుట్టేవారుగా. అనుభవించు.
ఏంటమ్మా ఇవి?
ఈ నవలలన్నీ నమిలి మింగి ఇందులో ఉన్న సినిమాలోని హీరోయిన్ల సెక్సీ పట్లు, లుక్స్, టాక్స్ ఇట్టే నేర్చుకోవచ్చు.
ఆ నేర్చుకుంటే
అప్పుడు మీ బావ నీ బుట్టలో పడతాడు. మరీను పైటేసుకునేది ఇలాగా, ఇలా ఇలా ఇలా. అప్పుడు మీ బావ బేజారెత్తిపోతాడు.
తల్లి వాత్సాయని, నీ కామానికి కామా లేకుండా పోయాయి.
మరేను, నేనేం చెప్పినా నీ మంచి కోసమేనే. బుద్ధిగా వెళ్ళి బావతో ఏ కాలు జారు, కళ్యాణం అయిపోతుంది. దాంతో మంగమ్మకి మనవడు. అవును, మీ బావ ఎక్కడే?
జగమే మాయా బ్రతుకే మాయా. వేద ఏ దగ్గాల్సింది నేను.
ఆపండి.
వేదాల
ఏమిటండి మీరు పాడుతున్నది? మీరు పాడేది కళ్యాణ మండపంలో, శ్రీరామనవమి పందిట్లో కాదు.
ఏం చేయమంటారండి, సూపర్ హిట్ డూయట్స్ పాడదామంటే మా ఆడగాయని నిన్ననే లేచిపోయింది. I mean నిన్ననే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
మంచి పని చేసింది. అయితే మీరే ఆడగొంతుతో పాడండి.
ఏమిటండి చూస్తున్న కొద్దీ ఓ తెగ రెచ్చిపోతున్నారు. పాటలంటే మాటలా? ఒకసారి స్టేజ్ మీదకి వచ్చి పాడి చూడండి, అప్పుడు తెలుసుద్ది. కమాన్.